Kakinada జిల్లా తుని పట్టణం కొత్తపేటలో పునర్నిర్మాణం చేపట్టిన ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. శ్రీపాద సుబ్బారాయుడు, శ్రీపాద సర్వలక్ష్మి దంపతులు కొత్తపేటలో 1935లో నిర్మించిన ఈ ఆలయాన్ని ఆలయ నిర్వాహకులు భక్తుల సహకారంతో పునర్నిర్మాణం చేపట్టారు. 11/2/2024 ఆదివారం ఉదయం 8:45 సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ అత్యంత వైభవంగా ప్రతిష్ఠించడం జరిగింది. కీర్తిశేషులు కుచ్చర్లపాటి సూర్యనారాయణరాజు, సీతయమ్మ దంపతుల కుమారుడు కుచ్చర్లపాటి గణపతిరాజు, శ్రీమతి సత్యవతి దంపతులచే పండితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేశారు. సుమారు 5 రోజులుగా తుని పట్టణ వీధుల్లో 108 కలశాలతో విగ్రహముల ఊరేగింపు కార్యక్రమం జరిపించారు. ఆదివారం 8:45 జరిగిన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి తుని పట్టణ ప్రముఖులు, భక్తులు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం జరిగిన భారీ అన్న సమరాధన కార్యక్రమంలో వీరంతా పాల్గొని సీతారాముల సేవలో తరించారు. సాయంత్రం సీతారాముల కళ్యాణం, రాత్రి భజనతో పాటుగా విశేష దీపాలంకారణ కార్యక్రమాలు నిర్వహించారు.
జై శ్రీరామ్. ఈవేళ కొత్తపేటలోని 1935వ సంవత్సరంలో నిర్మించినటువంటి రామాలయం సుమారు 89 సంవత్సరాల తర్వాత ఈవేళ మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవడం జరుగుతుంది. ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈవేళ ఈ కార్యక్రమం జరుపుకోవడానికి కారకులైన కుచ్చర్లపాటి గణపతిరాజు గారు వాళ్ళ కుమారుల సహకారంతో ఎంతో వైభవంగా జరుపుకుంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆలయం ఒక కొత్తపేట ఒక ఆలయం ఒక కమిటీ నెంబర్లు ఒక సహకారంతో, అలాగే తునిలో ఉన్నటువంటి ప్రముఖులు భక్తులతో ఎంతో అంగరంగ వైభవంగా ఈవేళ ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా తునిలో ఉన్నటువంటి భక్తులు సాయంతో ఇంకా ముందుకి ఈ గుడిని డెవలప్ చేస్తామని సెలవు తీసుకుంటాం.
శ్రీరామ్. ఈ ఆలయ కమిటీకి ఇంత ఇంత గొప్పగా మన ఈ కమిటీ సభ్యులందరూ బాగా సహకరించి ఇంత దిగ్విజయంగా ఈ ప్రోగ్రాం నిర్వహించారు. వీళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ యొక్క ఆలయం 1935 సంవత్సరంలో శ్రీపాద సర్వసుబ్బరాయులు మరియు వారి భార్య సర్వలక్ష్మి గారిచే నిర్మించబడినది. ఈ దేవాలయం పూర్వం పెంకుటిల్లుగా ఉండి ఒక ఫోటోతో మాత్రమే ఉండేది. ఈరోజు భక్తుల సహాయ సహకారాలతో ఎవరిని కూడా ఈ చందా మాకు ఇవ్వండి అని అడగకుండగానే మేము ఇది ఇస్తున్నాము అని వచ్చి ప్రతి ఒక్కరూ మా గుళ్ళో ఈరోజు ఇది లేదు అనకుండా అన్ని వస్తువులు సమకూరాయి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం, హోమాలు, యజ్ఞాలు మరియు అన్నదాన కార్యక్రమానికి బహు మొత్తం అంతా నేనున్నాను అని ముందుకు వచ్చి మా కుచ్చర్లపాటి గణపతిరాజు గారు మరియు వారి కుమారుల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నిన్న 180 మంది సుమారు 200
దేవాలయం క్రీస్తుపూర్వం 1935 నాటి దేవాలయాన్ని మాకు అభివృద్ధి కమిటీ చెప్పడం, ఇలా ఎప్పటి నుంచో దీపధూప నైవేద్యాలు లేకుండా చూడడం మాకు బాధగా అనిపించి వెంటనే రాముడు వారు మాకు కల్పించిన అవకాశంగా మేము భావించి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని మా చేతుల మీద జరిపించే యోగం మాకు శ్రీరామ చంద్రప్రభు మరియు సీతమ్మ వారు కల్పించిన అవకాశంగా భావిస్తూ మేమే కాకుండా మా తుని ప్రజలు అందరూ ఆయుర ఆరోగ్యాలతో అంతో అష్టాఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఈ రామ్ శ్రీ జై శ్రీరామ్.